హాయ్ అండి, ఇక్కడైతే మా చిట్టికి ట్యూషన్ నుంచి అయితే పిలుచుకొచ్చిన, మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. సో ఇక్కడికి వస్తే ఇంకా పెండింగ్ అయితే చాలా వరకు ఉండిపోయింది. సో అందుకోసం అయితే ఇక్కడ కొంచెం రాపిచ్చాను కూర్చొని వన్ అవర్ దాకా. ఇంకా చిట్టికి అయితే పాపం అస్సలు నాన్ స్టాప్గా రెస్ట్ లేకుండా అయిపోయింది నైట్ పది వరకు. ఇక్కడ ఏంటంటే మ్యాంగో ఊరి నుంచి తెచ్చిన మ్యాంగో ఏంటంటే ఇవి గడ్డిలో అయితే వేసినాం, కానీ ఎంత గడ్డిలో వేసినా కూడా ఇవి ఇలాగే ఉంటున్నాయి. కొంచెం కలర్ వచ్చినాయి, కొన్ని ఏంటంటే బ్లాక్ బ్లాక్గా అయిపోయినాయి కదా. సో అవి కొంచెం చేదుగా ఉంది తినడానికి, టేస్ట్ అయితే అంత బాగా అనిపించట్లేదు. మాగితే బాగానే ఉన్నాయి కానీ మాగకుండా కొంచెం బ్లాక్గా ఉండేటివి మాత్రం కొంచెం చేదుగా అనిపిస్తున్నాయి. నేను చేశాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారేమో చెప్పండి. మా చిట్టిగాడు ఇప్పుడు టైం ఎంత అయింది చూపిస్తాను మీకు చూడండి. పది గంటలకి పది నిమిషాలు తక్కువ ఉంది. ఇప్పుడు టీవీ పెట్టలేదని ఏడ్చుకుంటూ మొండి చేస్తూ ఇలా చేస్తున్నాడు చూడండి. టైమే దొరకట్లేదంట టీవీ చూడడానికి, అందుకోసం ఏడుస్తున్నాడు కూర్చొని. పొద్దున్న ఐదు గంటలకు లేపి టీవీ పెడతానంటే కూడా వినట్లేదు. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారేమో చెప్పండి. వీడు చెప్పింది కరెక్టే, అసలు పొద్దున్నుంచి సాయంకాలం పడుకునే వరకు పాపం కుదరట్లేదు బిడ్డకి.
ఆధార్ చూసి ఆరు.
ఆడు చూడు, మా హర్షగాడు చూడు, ఏరాది ఏమొస్తుంది?
చలి లైట్ నిద్ర వస్తుంది, వాడు లేస్తే నేను పడుకునేస్తా లైట్ ఆపేసి.
నువ్వు లైట్ అయిపోయారు చెప్పురా.